హాయ్ నమస్తే ఫ్రెండ్స్, 1 minute chutney, tomato chutney అది కూడా. అయితే నేను ఎట్లా చేస్తానో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని సైడ్కి వేరే ప్యాన్లో తీసుకొని, వేరే గిన్నెలో తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత నువ్వులు పల్లీలు ఎప్పుడైనా వేంపుకొని పెట్టుకుంటే మనకు ఫాస్ట్గా అవుతుంది అనమాట. వేంపుకొని పెట్టినవి హాఫ్ హాఫ్ కప్పు తీసుకోండి పల్లీలు నువ్వులు. ఇంకా టమాటాలు ఏంటంటారు, ఆ టమాటాలు ఉడకడానికి 2-3 నిమిషాలైనా పడుతుంది కదా. అయితే ఇది నైట్ చేసిన టమాటా కర్రీ మిగిలిపోయింది అనమాట. ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయొద్దండి. అందుకే టమాటా కర్రీని అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ టమాటాలు పల్లీలు నువ్వులు అన్నీ రుబ్బేసుకొని ఇంకా తాలింపు వేసేసుకుంటే మన కమ్మ కమ్మటి టమాటా చట్నీ రెడీ అయిపోయింది ఫాస్ట్గా 1 మినిట్లో. ఇంకా దోశలు దూర దూరగా కాల్చేసుకొని ఇంకా టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా టమాటా చట్నీ చేయాలంటే ఎంతో ప్రాసెస్ ఉంటుంది కదా. ఒకవేళ టమాటా కర్రీ మిగిలితే ఈ పని చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఈజీ అనమాట, హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.